గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఇలాంటి వీడియోస్, ఇలాంటి టాపిక్స్ పబ్లిక్కి మొహం చూపిస్తూ మాట్లాడడానికి ఎవరూ సాహసం చేయరండి. నేను కూడా ఈ వీడియో చేయడానికి చాలా రోజుల నుండి ఆలోచించి వద్దు వద్దు అనుకుంటూ పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాను. కానీ ఈ మధ్య నాకు కొన్ని వ్యక్తిగతమైన మెయిల్స్ ఎక్కువైపోయాయి. చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా రాస్తున్నారు. కొందరు మొహమాటం కొద్దీ ఎవరైనా చూస్తారేమో అని నాకు వ్యక్తిగతంగాను మెయిల్స్ చేస్తున్నారు. ఏమిటి సారాంశం అంటే, భర్తతో తరచుగా గొడవలు, భర్త ఈ ఎక్కువగా తాగి వచ్చి హెరాస్ చేయడము, సెల్ ఫోన్లో వేరే మహిళతో ఎప్పుడు చాటింగులు చేయడము, లేదా వేరే మహిళలతో సంబంధాలు పెట్టుకోవడము, ప్రతి ఒక్క విషయానికి కూడా భార్యను క్రిటిసైజ్ చేయడము, భార్యను నెగ్లెక్ట్ చేయడం, పట్టించుకోకపోవడము, ప్రతి చిన్న విషయానికి చికాకు పట్టడం, గొడవలు వేసుకోవడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. నాకు అస్సలు మనశ్శాంతి లేదు పెళ్లి చేసుకున్న తర్వాత ఎలా సత్యభామ గారు అని అడుగుతున్నారు చాలా మంది నన్ను. చెప్పడానికి నాకు కూడా గొప్ప అనుభవం ఏం లేదండి. నాకు పెళ్ళై కూడా ఐదు సంవత్సరాలు అయింది, మీ అందరికీ తెలిసిందే. సరే, నాకు అనుభవం లేకపోయినా పెద్దవాళ్ళ నుండి నేను తెలుసుకున్న విషయాలు, కొన్ని స్వానుభవంతో నేను నేర్చుకున్న విషయాలు కూడా ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో ముఖ్యంగా మహిళల కోసం అండి, మగవారి కోసం కాదు. ఒకవేళ మగవారు ఎవరైనా చూస్తున్నా సరే ఈ టాపిక్లో మగవారిని కాస్త కించపరచడము, అలాగే వాళ్ళని అవమానించడము, తక్కువ చేయడము ఏమీ లేదు. కుటుంబ సంక్షేమం కోసము నేనేదో నాలుగు ముక్కలు ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. సహృదయంతో ఒకవేళ మగవారు చూసినా కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముందండి, మనము ఒకళ్ళ ఇంట్లో ఆడపిల్ల పెళ్లి చేసిన తర్వాత ఒకరికి భార్య, లేదంటే పిల్లలకి తల్లి, ఇంకొకళ్ళ కోడలు, చెల్లెలు, అక్క, వదిన, ఈ బంధాలన్నీ పక్కన పెడితే ముందు మనం ఒక మనిషి. ప్రతి మనిషి కూడా ఆత్మవిశ్వాసంతో, స్వాభిమానంతో బ్రతికే హక్కు ఉంది. అలాగే బ్రతకాలి మనిషి. అలాగ బ్రతకలేనప్పుడు అనవసరం మానవ జీవితం. స్వాభిమానంతో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఎలా బ్రతకాలి అంటే అది మనకి మనం సంకల్పం చేసుకొని నేర్చుకోవాలండి. ఇంకొకళ్ళు వచ్చి నేర్పించరు, ఇంకొకళ్ళు మనల్ని మార్చరు. మనకి మనమే ఎలాగో చదువుకుంటున్నాం కదా, ఈ రోజుల్లో అందరూ చదువుకుంటున్నారు. మనము గౌరవ మర్యాదలతోటి స్వాభిమానంతో బ్రతకాలి అంటే ముందు మనము ఒక లిమిట్లో ఉండడం అలవాటు చేసుకోవాలండి. లిమిట్స్ ఎప్పుడు కూడా క్రాస్ చేయకూడదు. ఇది ముఖ్యంగా ప్రతి మహిళ కూడా తెలుసుకోవాల్సిన విషయం. మహిళలు సహజంగా ఏం చేస్తూ ఉంటారంటే, పెళ్లి చేసుకున్న తర్వాత ఇక భర్తకి అన్ని విషయాలు బడబడబడ చెప్తూ ఉంటారనమాట. ఆ భర్తకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా సరే, ఆ పెళ్ళైన కొత్తలో ఆకర్షణ కొద్దీ కావచ్చు, ప్రేమ కొద్దీ కావచ్చు, ఇక వాళ్ళ పుట్టింట్లో విషయాలు, వాళ్ళ పుట్టింటి వైపు ఉన్న బంధువుల విషయాలు, వీళ్ళ స్నేహితుల విషయాలు, వీళ్ళ కాలేజీ రోజుల విషయాలు, ప్రతిదీ కూడా అవకాశం ఉన్నప్పుడల్లా ఓ ఏదో ఒకటి చెప్పేస్తూ ఉంటారు. అసలు అవసరమా అండి చెప్పడం? చెప్పండి. చెప్పడం వలన భర్త ఏం చేయగలుగుతాడు?
అందరికీ ఒక విషయం తెలుసు, మన పుట్టింటి వైపు వాళ్ళ విషయంలో భర్త పెద్దగా సహకరించడు. భార్య మాత్రమే నాది, నాకు సేవ చేయాలి, వాళ్ళు పుట్టింటి వాళ్ళందరితో నాకు అనవసరము అనుకునే భర్తలు బోలెడు మంది ఉన్నారు. అలాంటప్పుడు మన పుట్టిళ్లలో విషయాలు, మన బంధువుల విషయాలు, స్నేహితుల విషయాలు ప్రతీది కూడా భర్తకు చెప్పాల్సిన అవసరం ఏమిటి? చెప్పడం మానేయండి. అవసరం లేని విషయాలు ఎందుకంటే మాట్లాడతారు? ఆడవారు కాస్త అతిగా మాట్లాడుతూ ఉంటారనమాట. మగవాళ్ళు వాళ్ళు ఏదో సెల్ ఫోన్ చూసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే వీళ్ళే వెళ్ళి ఏవో చెప్తూ ఉంటారు. ముందు అర్జెంటుగా మానేయండి. రెండో విషయము, తెగ ఎమోషనల్ అయిపోతూ ఉంటారు ఆడవాళ్ళు. ప్రతి ఒక్క చిన్న విషయానికి ఫీల్ అయిపోవడము, కన్నీరు గారు చేయడము. ఈ మధ్యకాలంలో అయితే పెళ్లి పీటల మీద తాళి కడుతూ ఉండగానే ఎమోషన్ అయిపోయేసేసి కన్నీళ్లు గారు చేయడం. అంతగా పరమాత్మను మనం ఏం పొందలేదండి. మనం పుట్టి బ్రతికి సాధించిన గొప్ప విషయాలు ఏం లేవు ప్రతిదానికి ఎమోషన్ అయిపోవడానికి. ఈ మధ్య సినిమా వాళ్ళు మొదలుపెట్టారు, సినిమాల్లో చూపిస్తున్నారు, సీరియల్స్లో చూపిస్తున్నారు. అది చూసి ప్రతి ఒక్కరు పెళ్లి పీటల మీదే ఆ పెళ్లి కొడుకు తాళి కడుతూ ఉంటే వీళ్ళు ఎమోషన్ అయిపోయి ఏడు చేస్తూ ఉంటారనమాట. ఏదో పెద్ద జీవితంలో ఘన విజయం సాధించినట్లు. మనం సాధించింది ఏమి లేదు పెళ్లి చేసుకొని. ఎమోషన్స్ కంట్రోల్లో ఉంచుకోవాలండి, ముఖ్యంగా ఆడవాళ్ళు. ప్రతి చిన్న విషయానికి భయపడటమో, బాధపడటం, కోపం తెచ్చుకోవడం, కన్నీళ్లు పెట్టుకోవడము చాలా తప్పు. మనం కన్నీళ్లు పెట్టుకొని ప్రతి చిన్న విషయానికి బాధపడటం, భయపెడటం చేస్తున్నామంటే అవతల వాళ్ళకి మనం లోకువైపోతున్నామని అర్థం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం కన్నీళ్లు పెట్టుకుంటాము, బాధపడతాము, భయపడతాము, ఎమోషన్స్ ఉంటాయి. అవతల వాళ్ళు మనకి ఎంతవరకు సపోర్ట్ చేస్తారు అది నమ్మకం లేదు. సపోర్ట్ చేసేది అలా ఉంచితే మనం ఇలా చేసిన ప్రతిసారి ఇంకొకరికి లోకు అయిపోతున్నాం అనే విషయం గుర్తుంచుకొని కాస్త స్థిరమైన చిత్తంతో ఉండాలి ఆడవాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ భర్త బయటికి వెళ్ళగానే ఆడాళ్ళు ఫోన్ తీసుకొని పుట్టింటి వాళ్ళతోటి స్నేహితులతోటి తెగ మాట్లాడుతూ ఉంటారు. అంత అక్కర్లేదండి. మనం రోజు ఫోన్ చేసి గంటలు గంటలు పుట్టింటి వాళ్ళతో మాట్లాడకపోతే వాళ్ళు ఏమి చచ్చిపోరు, బాగానే ఉంటారు వాళ్ళు. ఫోను లేని రోజుల్లో అందరూ బ్రతకలేదా చెప్పండి? ఎవరితోటైనా సరే పుట్టింటి వాళ్ళతోటేమో తెగ మాట్లాడేయడం, అత్తింటి వాళ్ళతోటేమో అసలు మాట్లాడకుండా ఉంటాం, రెండూ తప్పేనండి. పుట్టింటి వాళ్ళని అత్తింటి వాళ్ళని బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి. ఎంతవరకు అవసరమో అంతవరకే ఫోన్లో మాట్లాడి పెట్టేయాలి. అదిగా ఎవరితోటి మాట్లాడకూడదు, ఎవరి విషయాలు చర్చించాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఎందుకంటే మనం సెల్ఫ్ కంట్రోల్లో ఉండటానికి ఒక సాధన అంతవరకే. అంతేగాని మాట్లాడడం లేదంటే ఇంకొకరు అవమానిస్తున్నామని కాదు. అతిగా మాట్లాడాల్సిన అవసరం లేదండి, పొదుపుగా మాట్లాడాలి. ఎంత పొదుపుగా మాట్లాడతామో అన్ని గొడవలు తగ్గుతాయి. భార్యల మీద ఉన్న కంప్లైంట్ ఏమిటి? పుట్టింటి వాళ్ళతో తెగ మాట్లాడుతుంది, సందర్భం వచ్చిన ప్రతిసారి పుట్టింటికి వెళుతుంది, మా వైపు అంటే అమ్మా నాన్నలు అత్తారింటి వైపు వాళ్ళతో మాత్రం అసలు బలకదు, వాళ్ళతో కలవదు అనేది ఎక్కువ కంప్లైంట్లు. స్థిర చిత్తంతో అందరినీ ఎంతవరకు అంతవరకు ఉంచి బ్యాలెన్స్ చేసుకురావాలి. మనల్ని పుట్టింట్లో వాళ్ళు ఉద్ధరించరు, అత్తారింట్లో వాళ్ళు ఉద్ధరించరు, ఎవరికి వాళ్ళే ఉద్ధరించుకోవాలి. కాకపోతే మనకేంటంటే బంధుత్వాలు అపేక్షలు బలంగా ఉండి ఎక్కువగా పుట్టింటి వైపు వాళ్ళతో తెగ మాట్లాడుతూ ఉంటాం అంతే. కాస్త కంట్రోల్ చేసేసుకుంటే కంట్రోల్ అయిపోతాయి ఆ బంధాలన్నీ కూడా. మనం ఇరవై నాలుగు గంటలు ఫోన్లు చేసి వాళ్ళతో మాట్లాడినంత మాత్రాన వాళ్ళు ఏం బాగుపడేది, వాళ్ళ జీవితాలు మారేది లేదు, మన జీవితాలు మారేది లేదు, పైగా గొడవలు ఎక్కువ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది మహిళలు చేసేది, భర్తని ప్రతి విషయం అడగాల్సిందే. ఏం కొనాలన్నా అడగాలి, ఇంట్లో వంట ఏం చేయాలో, ఏం కూర చేయాలి, రాత్రికి టిఫిన్ ఏం చేయాలి, ఉదయం ఫలహారం ఏమిటి, ప్రతీదీ అడిగి ఏం కూర చేయాలి ప్రతీదీ అడిగేసేసి చేస్తారండి. ఇంకేముంది, ఆ ఇది నేనేం చెప్తే అదే చేస్తుందిలే, ఇంతకు మించి సొంతగా నిర్ణయాలు తీసుకోలేదు, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు అని వెంటనే ఇల్లాలు లోకు అయిపోతుంది. ఇప్పుడు సహజంగా వంట కానీ చేయడము, లేదంటే ఇంట్లో కావాల్సిన వస్తువులు అవన్నీ కూడా ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలని, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలని ఉద్దేశంతో ఏ ఇల్లాలైనా చేస్తుంది. దానికి చక్కగా సొంత నిర్ణయాలు తీసేసుకొని జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని చేయాలి. అది కూడా పూటకు పదిసార్లు భర్తను అడిగి ఇలాగ లోకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ భర్త సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే భార్యకు మండుతూ ఉంటుంది, భార్య సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే భర్తకు మండుతూ ఉంటుంది. వీళ్ళు భర్త గంటలు గంటలు మాట్లాడవచ్చు, భార్య మాట్లాడితే ఒప్పుకోరు. అలాగే భర్త కూడా స్నేహితులతోటి, వాళ్ళ అన్నదమ్ముళ్ళు, తల్లిదండ్రి, ఇంటి వైపు వాళ్ళతోటి చాలాసేపు మాట్లాడుతుంటే భార్య చిరాగ్గా ఉంటుంది. అలాంటి విషయాలు వదిలేయాలండి. మనం కొంచెం మైండ్ కంట్రోల్లో ఉంచుకోవాలి. మనం చిరాకు పడి వీళ్ళతోటి మాట్లాడకూడదని శాసనం చేస్తామంటే వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు, గుర్తుపెట్టుకోండి ఆ విషయం. ఏ విషయం మనం ఇది చెయ్యొద్దు అని చిరాకు పడతామో మగవారు అదే ఎక్కువ చేసి చూపిస్తారు. వీళ్ళు తాగుతున్నా, ఆడవాళ్ళతో చాటింగ్ చేస్తున్నా, ఎవరితోటైనా సంబంధం పెట్టుకుంటున్నాడని అనుమానం వచ్చినా, ఇలాంటి విషయాలు ఖచ్చితంగా వాళ్ళ వైపున మీ వైపున కుటుంబ సభ్యులకు తెలియపరచాలి. పెద్దవాళ్ళకి తెలియపరచకుండా దాచిపెట్టడం తప్పు. వాళ్ళకి తెలియపరచాలి. తెలియపెట్టకుండా దాచిపెట్టి తెలిస్తే పరువు పోతుందేమో, ఎందుకు లేనేసేసి మనమే దిగమింగుకొని దిండు తడిచిపోయేలాగా ఏడిచి అన్నం మానేసి కృషించిపోయి అలా చేయడం తప్పు. తప్పు భార్య చేసినా భర్త చేసినా చేస్తుంటే ఒకసారి చెప్తే వినకపోతే వెంటనే అటు ఇటు రెండు వైపున పెద్దవాళ్ళకి తెలియపరిచి మీరు సైలెంట్గా ఊరుకోండి. అలా కాకుండా వెనకబడి నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వెందుకు చేస్తున్నావు, ఇలా చేసావంటే నేను చచ్చిపోతాను, నువ్వు నన్ను మోసం చేస్తావు, వీళ్ళందరితో మాట్లాడి తిరిగేటప్పుడు నన్ను ఎందుకు చేస్తున్నావు, ఇట్లాగా మీరు కానీ గొడవ చేశారంటే వాళ్ళు మొండోలో ఇంకా ఎక్కువ చేస్తారు. అలా ఎవరైనా అంటే వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంటే, తాగుడు, అలాగే అక్రమ సంబంధాలు, చాటింగులు, ఇలాంటి పిచ్చి పనులు ఏమైనా చేస్తుంటే వాళ్ళని మీరు నెగ్లెక్ట్ చేసేయండి. బతులాడుకోవడము, ఏడ్చుకోవడము ఇలాంటివి చేయకుండా అసలు ఇలాంటి వాళ్ళని లెక్క చేయాల్సిన అవసరం నాకు లేదు అన్నట్టుగా మీరు లెక్క లేకుండా ప్రశాంతంగా మీ కర్తవ్యము క్రమశిక్షణగా మీ ధర్మం మీరు చేసుకుంటూ వాళ్ళని ఇగ్నోర్ చేసేయండి. అప్పుడు చచ్చినట్టు వాళ్ళే దారికి వస్తారు. నేను ఇలాంటి పనులు చేసుకుంటుంటే వీళ్ళు కనీసం ఒక మనిషిలా కూడా లెక్కేయడం లేదు, నన్ను అసలు పట్టించుకోవడం లేదు, అంటే వీళ్ళ దృష్టిలో నేను ఎంత దిగజారిపోయానో అన్న విషయం వాళ్ళకే తెలిసి వారు దారిలోకి వస్తారు, గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా మీరు నువ్వు ఇలా చేస్తే నేను ఉండను, నన్ను ఇట్లా మోసం చేస్తావా, నువ్వు నా మంచోడు అనుకున్నావు, నువ్వు ఈ రోజు వాడితో ఫోన్లో మాట్లాడడానికి వీల్లేదు, నువ్వు ఈ రోజు తాగడానికి వీల్లేదని ఏడ్చి ముక్కు చీది నానా గోలా చేసి అందరికీ ఫోన్లు చేసి చెప్పి ఇట్లా కానీ వెంటబడ్డారంటే వాళ్ళు ఇంకా మొండికేసి ఇంకా ఎక్కువ అతి చేస్తారు, గుర్తుపెట్టుకోండి ఈ విషయం జాగ్రత్త. ఈ విషయంలో మాత్రం మీరు కాబట్టి టెస్ట్ చేసి చూసుకోండి. అవతల వాళ్ళు మనని మానసికంగా బాధ పెడుతున్నప్పుడు, వేధిస్తున్నప్పుడు మనం ఇంకా జాగ్రత్తగా లెక్క లేకుండా వాళ్ళు అసలు పట్టించుకోకుండా, వాళ్ళు లేకపోయినా కూడా మన అస్తిత్వం నిలబడుతుంది, మనం బాగానే బ్రతకగలుగుతాము అనే విధంగా అవతల వాళ్ళకి ఐడియా వచ్చేలా చెయ్యాలి. అప్పుడు వాళ్ళే తోక ముడిచి మన దారికి వస్తారు. ఇంకా ముఖ్య విషయము చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలీదు, కానీ మీ సోదరుగా భావించి సహృదయంతో అర్థం చేసుకోండి. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, పాత రోజులు లేదు కానీ ఇచ్చే భర్తని ఎప్పుడు ఏదో ఒక ముద్దు పేరు పెట్టి పిలవడము, I love you అనేది పనిగా రిపీట్ రిపీట్గా చెప్పడము, I love you two అని చెప్పడము, ఏదో ఒక రోజు క్యాంప్కి వెళ్తే ఇరవై నాలుగు గంటలు I miss you, I love you అనుకుంటూ వాట్సాప్లో చాటింగులు చేయడము, ఇవి మానేయండి. ఇవన్నీ నిన్ను అవతల వాడికి లోకువ చేసేస్తాయి. ఎప్పుడు కూడా ప్రకృతిలో ఒక సూత్రం గుర్తుపెట్టుకోండి, పువ్వు చుట్టూ తుమ్మిది తిరుగుతుంది కానీ తుమ్మెద చుట్టూ పువ్వు తిరగదు. భర్తని మన చుట్టూ తిరిగేలా చేసుకోవాలి కానీ మనమే వెళ్ళి వాళ్ళ చుట్టూ తిరిగి నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వు అంటే నాకు ప్రేమ, I miss you, ఇంకా ముద్దు పేర్లు పెట్టి ఇలా చేసామంటే కంప్లీట్గా భార్య అనేది లోకు అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మనము స్థిత ప్రజ్ఞతతో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఒక క్రమశిక్షణగా ఉండాలి, ఒక లిమిట్ ప్రకారం ఉండాలి, ఒక ధర్మంతో ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి, స్వాభిమానంతో ఉండాలి. మన మర్యాదను మనం పాటించుకోవాలి, మన మర్యాదను మనం గౌరవించుకోవాలి. భర్త అనేవాడు పట్టించుకోకపోయినా లేకపోయినా కూడా నేను ఈ ప్రపంచంలో ప్రశాంతంగా బ్రతకగలను అనేలాగా మన కాళ్ళ మీద మనం నిలబడి అంతటా ఆత్మవిశ్వాసంతో ఒక ఇల్లాలు ఉంటే ఆ చేసుకున్న మొగుడు మన చుట్టూ తుమ్మిద్దిరినట్టు తిరుగుతాడు, గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా మనం చావగారిపోయి నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వు లేకపోతే నాకు బ్రతికే లేదు అన్నట్టుగా ఉన్నామంటే, హా నేను లేకపోతే దీనికి దిక్కు లేదులే, నేను గంగ దీనికి ఒక జీవితం ఇచ్చాను అన్నట్టుగా మగవాళ్ళ ఆలోచనలు ఉంటాయి. ఫైనల్గా ఇవన్నీ నేను కుటుంబ సభ్యుల క్షేమం కోరి, కుటుంబం మంచి కోరే చెప్తున్నానండి. ఒక మిలిటరీ ఆఫీసర్ లాగా ఒక డిసిప్లైన్ తోటి ఇల్లాలు ఉంటే ఆ ఇంట్లో భర్త, పిల్లలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ బాగుంటారు, గుర్తుంచుకోండి. ఎప్పుడు కూడా అతిగా ఎవరితోటి మాట్లాడకూడదు, మగవాళ్ళతో అసలు మాట్లాడకూడదు, గుర్తుంచుకోండి. భర్తతోటి ఇల్లాలు ఎప్పుడైతే అతిగా మాట్లాడుతుందో, అక్కర్లేని విషయాలని మాట్లాడుతుందో అప్పుడే లోకువైపోతాము. అలాగే కొందరు చూస్తూ ఉంటాం, ప్రతి భర్త పని వీళ్ళే చేసేస్తారు. వాళ్ళకి షేవింగ్ లోషన్ అయిపోతే వీళ్ళే సూపర్ బజార్కి వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చేస్తారు. మరి ఏమంటే వాళ్ళు కొనుక్కొచ్చుకోలేరా? ఆ మాత్రం కూడా చేయలేరా వాళ్ళు? ఏమైనా రాజ్యాలు పరిపాలన చేస్తున్నారా? అంత బిజీగా ఉంటారా? గుర్తుంచుకోవాలండి, ఇంట్లో భర్త పనులు భర్తే చేసుకోవాలండి. ప్రతి పని మనమే చేసి మనమే అందించి చేసామంటే మనం లోకు అయిపోతాం. తర్వాత ఏంటంటే నేనేమో తెగ చేశాను, నిద్ర మానుకొని చేశాను, ఇప్పుడేమో ఇంకొక ఆడదాంతో మాట్లాడుతున్నాడు అంటాం మనం. చాలా తప్పు. ఒక భార్యగా మన ధర్మం ఎంతవరకు నిర్వర్తించాలో అంతవరకే నిర్వర్తించాలి. మొత్తం భుజాల మీద వేసుకొని మోయడానికి, అవతల వాళ్ళని ఫ్రీగా వదిలేయడానికి మన ఏమైనా బ్లాక్ అండ్ వైట్ సినిమాలో సావిత్రులు అంజనీ దేవులం కాదు, గుర్తుపెట్టుకోండి. అసలు ఆ కాన్సెప్ట్ కూడా తప్పే. ఆ రోజులు అంటే బ్లాక్ అండ్ వైట్ రోజులు అలాంటి సినిమాలు తీశారు. ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో భార్య కూడా ఉద్యోగం చేస్తుంది, ఆడవాళ్ళు చేసే పనులు తక్కువేమి కాదు. మొత్తం మేమే చేయాలి అంటే భర్త తన పని తాను చేసుకోగలగాలి. ఆ విధంగా పెళ్లి చేసుకున్న రోజు నుండే నిదానంగా ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. ఈ మాత్రం తెలివితేటలు కూడా లేకుండా సంసారం ఎదగాలంటే చాలా కష్టమండి. కాబట్టి పెళ్లి చేసుకొని ఇంకొకరికి వెళ్ళాలైనా సరే లొంగిపోయి ఉండాల్సిన అవసరం లేదు. అలా అని బరి తెగించి విచ్చలవిడిగా ఉండడం ఇంకా తప్పు. అసలు అలా ఉండకూడదు. తెలివిగా ఎక్కడ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. స్థిరమైన బుద్ధితో ఉండాలి. మన మర్యాదని, మన ఆత్మగౌరవాన్ని, మన స్వాభిమానాన్ని మనం కాపాడుకుంటూ కాపురాలు చేయాలి. భర్త అయినా సరే ఒక లిమిట్ ఏదైతే ఉంటుందో ఒక మహిళ పరిధిలో దాన్ని క్రాస్ చేయకూడదు. ఒక ఆడదాని మర్యాదకు భంగం కలిగేలాగా భర్త అయినా సరే ప్రవర్తించకూడదు. ఆ పరిస్థితి, అలాంటి అవకాశం మీ భర్తకు మీరు ఇవ్వకూడదు. అర్థమవుతుందా? ఆడదంటే ఊరికేదో అడవి చక్రంతా చేసేసి తన్నించుకునేది, కొట్టించుకునేది, తిట్టించుకునేది, మొహం మీద ఊస్తే ఊహించుకునేది కాదండి. ఆ విధమైన పద్ధతితోటి ఆడపిల్లను పెంచాలి. అత్తారింటికి వెళ్ళిన ఆడపిల్ల అలాగే ఉండాలి. తప్పులు చేయకూడదు, పాపాలు చేయకూడదు. మన ధర్మం మనం చెయ్యాలి. అదే స్థితిలో మన మర్యాదను మనం కాపాడుకోవాలి. ఆ మర్యాదను భర్త అయినా సరే క్రాస్ చేయకూడదు. మన శాస్త్రాలలో చెప్పిన విషయం నేను చెప్తున్నానండి, కొత్తగా ఏం తీసుకొచ్చి మీకు ఐడియాస్ ఇవ్వడం లేదు నేను. కాబట్టి జాగ్రత్తగా భగవద్గీతలో చెప్పినట్టుగా ఏదైనా సరే ఒక లిమిట్ ప్రకారం చేయాలి. తాగుబోతు భర్తల్ని, తిరుగుబోతు భర్తల్ని నేనేదో మార్చుకుంటాను, ఈ సినిమా డైలాగులు చెప్పకండి, మనమేం దేవతలం కాదు. రెండోది, ఇంకొకరు మనసు పాడైపోతే మనమేంటి మార్చేది? వాళ్ళకే దెబ్బ తగిలి వాళ్ళే మారతారు, గుర్తుపెట్టుకోండి. మనం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత తరాలకి ఈ జాగ్రత్త నేర్పాలి. ఎవ్వరి జీవితము లొంగిపోవడానికి, నాశనం అయిపోవడానికి, ఇంకొకళ్ళ ఆనందానికి, సుఖానికి బలైపోవడం కోసం కాదండి. ప్రతి ఒక్కరిని పరమాత్ముడు ధర్మంగా, ఆనందంగా నీ పరిధిలో నువ్వు మర్యాదగా బ్రతకనే భూమి మీదకు పంపించాడు. గుర్తుపెట్టుకోండి ఈ విషయము. ఎవరిని అవమానించడం కోసం కాదండి. చక్కగా అందరి కుటుంబాలు బాగుండాలి, మహిళలు మర్యాదపూర్వకముగా ఉండాలి, మహిళలకు ఆదరణ లభించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను, గమనించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.